చెడ్డీ గ్యాంగ్ ఈ పేరు తలుచుకుంటేనే పోలీసులకు సైతం చెమటలు పడతాయి. అలాంటి అంతర్రాష్ట్ర ముఠా మళ్లీ తెలంగాణలో ఎంట్రీ ఇచ్చి హడలెత్తిస్తోంది. మంచిర్యాలజిల్లాలోని పలు ప్రాంతాల్లో దోపిడీలకు పాల్పడటంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. దసరా సెలవుల వేళ ఊళ్లకు వెళ్లిన ఇళ్లనే వీళ్లు టార్గెట్ చేసుకున్నట్లు పోలీసులు గుర్తించారు. పగలు రెక్కీ నిర్వహించి రాత్రి కాగానే రెచ్చిపోయే ఈ గ్యాంగ్ సైలెంట్గా ఉండే కాలనీల్లో కన్నాలు వేయటం మొదలుపెట్టింది. మంగళవారం అర్ధరాత్రి దాటిన తర్వాత పలు నివాసాల్లో చోరీకి పాల్పడిన దృశ్యాలు అక్కడి సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. బుధవారం తెల్లవారుజామున నాస్పూర్ కలెక్టరేట్ ఏరియాలో ఉన్న ఓ ఇంట్లో చెడ్డీ గ్యాంగ్ చోరీకి పాల్పడినట్టు తెలిసింది. అలాగే పట్టణంలోని గోదావరి వాడలో మరో ఇంట్లో చొరబడి అక్కడ సెల్ ఫోన్, ఐదు వేల నగదు ఎత్తుకెళ్లినట్లు తెలిసింది. అదే ఏరియాలో మరో ఇంట్లోకి దొంగతనానికి వెళ్లడానికి ప్రయత్నిస్తున్న సమయంలో అక్కడికి పోలీస్ పెట్రోలింగ్ వాహనం వచ్చింది. పోలీస్ వాహనాన్ని చూసి అలర్ట్ అయిన దొంగలు అక్కడి నుంచి ఉడాయించారు. అనుమానం వచ్చిన పోలీసులు వారిని వెంబడించారు. అయినా పోలీసులు కళ్లుగప్పి దొంగలు పారిపోయినట్టు తెలుస్తోంది. చేతికి చిక్కకుండా కన్నాలు వేసే ఈ గ్యాంగ్ ఎంట్రీకి సంబంధించి సీసీటీవీ ఫుటేజీలో దృశ్యాలను చూసి పోలీసులు కంగుతిన్నారు. మరోవైపు ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. తమ కాలనీలో భద్రత కట్టుదిట్టం చేయాలని పోలీసులను కోరారు.